Srikakulam లోని అతిపెద్ద గృహోపకరణాల షోరూం కొత్త రోడ్ జంక్షన్ లో ఉంది. ఇక్కడ ఆన్లైన్ కంటే తక్కువ ధరకే అన్ని రకాల గృహోపకరణాలు లభిస్తాయి. ఈ షోరూం శ్రీకాకుళంలోని కొత్త రోడ్ జంక్షన్ ఆర్మీ క్యాంటీన్ మేడపైన ఉంది. ఇక్కడ బల్బ్ దగ్గర నుండి మన ఇంటికి అవసరమైన fan, T V, A C, washing machine, refrigerator, sofa, బీరువా మరియు కిచెన్ ఐటమ్స్, కుక్కర్, స్టవ్ ఇలా చెప్పుకుంటూ పోతే మరెన్నో. All in one household items దొరికే ప్లేస్ ఎస్ఎస్ ఎలక్ట్రానిక్స్ srikakulam.
పేరు సుధాకర్ అండి. srikakulam జిల్లా మొత్తం మీద ఆ, అందరూ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వరకు షోరూమ్స్ ఉన్నాయి. కానీ కొత్తగా ఎవరు electronic gadgets and furniture and small small home appliance and electricals అంటే అదే లైక్ ఫ్యాన్స్, ఇలాగా bulbs, so different of home needs ఎవరు ఇంతవరకు కొత్తగా ఇది ప్రయత్నం చేయలేదు. మనం కొత్తగా దీన్ని ఒకసారి ప్రయత్నం చేసాం. మనకి పెద్ద కాంపిటేటరు ఆన్లైన్ మార్కెటింగ్, సో అమెజాన్ అలాంటి కార్పొరేట్ సంస్థలు. అయితే ఇప్పుడు మేము మన ఎలక్ట్రానిక్స్లో నాకు ఆల్రెడీ ఈ ఫీల్డ్లో ఎన్నాళ్ళ నుండో మనం పనిచేస్తున్నాం కాబట్టి దీంట్లో మనకున్న అనుభవాన్ని మనం జోడించి మీ మీ మా దగ్గర నుండి ఏ ప్రొడక్ట్ అయినా సరే మీకు నచ్చిన ఆన్లైన్ వెబ్సైట్లో కంపేర్ చేసి maximum ninety nine point nine nine percent అంతకన్నా తక్కువ ధరకి మనం ఇవ్వగలం. అది ఏ విధంగా ఇవ్వగలం అనేది మీకు నచ్చిన ప్రోడక్ట్ మీరు కంపేర్ చేయొచ్చు. స్టోర్లో వచ్చి మొబైల్లో ఓకే గూగుల్ అని కొడితే అదంతా వస్తుంది. అది మేము మేము మీకు చెప్పక్కర్లేదు. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుండి మనం చేస్తున్న హార్డ్ వర్క్ కానీ దాన్ని ఈ కొనేటప్పుడు కస్టమర్కి అమ్మేటప్పుడు అయితే మనం మనం రేట్ అయితే బార్గెనింగ్ చేయలేము. ఎందుకంటే కస్టమర్ is very ఇంటెలిజెంట్గా ఉంటారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర పూర్తి డేటా ఉంటుంది. మనం ఏం చేయగలం అనేది కొనే దగ్గర కంపెనీల దగ్గరే నేను ఈ నెంబర్ ఇంత క్వాంటిటీ కొంటాను, నాకు ఏ రేటుకి ఇస్తారు అని ఆన్లైన్ కంటే తక్కువ రేటుకి మనం ఇవ్వాలి అంటే ఫస్ట్ కంపెనీల దగ్గర కొనటంలోనే మేము తగ్గించుకొని ఆ రేట్కి కంపెనీకి మనకు వచ్చే కస్టమర్కి మనం తగ్గించి వాళ్ళకి సాటిస్ఫై అయ్యే రేటు. మార్కెట్ ఆన్లైన్ మార్కెట్ మాకు పెద్ద కాంపిటేటరు. సో ఆ మార్కెట్ కంటే మనం ఎలా తగ్గించి ఇవ్వాలి అనే దాని మీదే ఎప్పుడు మేము దృష్టి పెడతాం. And best service and more over మన srikakulam జిల్లాలో ఇంత పెద్ద షోరూము ఇన్ని రకాల గ్రాటి అంటే ఇన్ని రకాల కాంపిటెన్స్తో ఇవ్వగలిగిన షోరూమ్ అయితే లేదు. ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్తో పాటు మనం ఫర్నిచర్స్, ఒక మ్యారేజ్ ఇక్కడ మనకి చుట్టూ విలేజర్స్ డిపెండ్ ఆన్ సిటీ ఇది. సో విలేజర్స్ ఎవరు వచ్చినా సరే వాళ్ళకి మనం మనం రేట్ వచ్చేసి వాళ్ళ ఒక మ్యారేజ్ అకేషన్ అనుకోండి, మన షాప్కి వచ్చారు అనుకోండి, వాళ్ళకి షాప్ బీరువా కావాలి, ఫ్రిడ్జ్ కావాలి, టీవీ కావాలి అంటే చైర్స్తో సైతం ఒక ఫ్యాన్, ఒక ట్యూబ్ లైట్, ఓకే, అతిపెద్ద సెవెంటీ ఫైవ్ ఇంచెస్ వరకు ఎల్ఈడి మెయింటైన్ చేస్తాం. సైడ్ బై సైడ్ ఫ్రిడ్జ్లు కూడా మేము మెయింటైన్ చేస్తాం. వన్ ఆర్ టూ షోరూమ్స్ మాత్రమే మెయింటైన్ చేస్తున్నారు. కానీ మేము అన్ని గ్రాడ్యుయేట్స్ అన్ని రేంజ్ కూడా మెయింటైన్ చేస్తూ ఆన్లైన్ కంటే తక్కువ రేటుకి ఇవ్వగలం మేము. Because of పర్చేజ్లో మేము బార్గెనింగ్ చేసి కొనుక్కుంటాం, అందుకని ఇవ్వగలం. Thank you.